ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రభువు సహకారిని ఇచ్చారు. భీమడోలు వాస్తవ్యులు ఏ సత్యనారాయణ రఘుమా గారులు, కుమార్తె లాస్య, కుమారుడు ప్రవంత్ సహకరిస్తున్నారు. సత్యనారాయణ రఘుమా గారులకు ధన్యవాదాలు. లాస్య ప్రవంత్ గారులకు దీవెనలు. ప్రభువు ఈ కుటుంబాన్ని దీవించాలని ప్రార్థిస్తాను. తలలు వంచండి, వాక్య ధ్యానం కొరకు ప్రార్థిద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చిన సత్యనారాయణ రఘుమా గారులను దీవించమని ప్రార్థిస్తున్నాము. లాస్య కొరకు, ప్రవంత్ కొరకు కృతజ్ఞతలు. కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాము. ప్రభు, నేటి వాక్య ధ్యానము మాకు దీవెనగా ఇవ్వండి. ఈ మాసము అంతము వరకు సహకారులను పంపండి. రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. ఇరవయవ వచనము నుండి యేసు ప్రభువు మాట్లాడుతున్న మాటలు. యేసుక్రీస్తు ప్రభువు నరావతారిగా భూమి మీద ఒక ప్రత్యేక కార్యార్థం సంచరిస్తున్న దినాలివి. యేసుక్రీస్తు దేవుడు, దేవుని వాక్కు. దేవుడు, దేవుని వాక్కు ఈ రెండు వేరు కాదు. జాగ్రత్తగా వినాలి. నేను మాట్లాడుతున్నాను, మీకు నా మాట వినిపిస్తోంది. నేను కనిపించకపోయినా నా మాట వినిపించినప్పుడు మాట నేనున్నాను అని తెలియచేస్తోంది. కనుక మాట నన్ను ప్రత్యక్షపరుస్తోంది. మాట ప్రత్యక్షం అవటానికి కారణం నేను, ఎందుకంటే ఆ మాట నాలో ఉంది. నాలో ఉన్న మాట నేను బయటకు పంపించినప్పుడు మీకు వినపడి నేనున్నాను అని చెబుతాను. ఆ మాటకు శరీరం ఇస్తే అదే యేసు ప్రభు.
అర్థమైంది? ఆ మాటకు శరీరం ఇవ్వబడితే కనిపిస్తుంది. ఒకప్పుడు వినిపించింది పాత నిబంధనలో, న్యూ టెస్ట్మెంట్లో కనిపించింది. కనిపించటానికి ప్రధాన కారణం ప్రాయశ్చిత్తార్థమైనటువంటి బలి. యేసు ఉన్నవాడు అనువాడు అయి ఉన్నాడు. ఆదికాండం మొదలు మానవులకు ప్రత్యక్షమైన వాడు వాక్కు అయిన దైవమే. వాక్కు అంటే సృష్టికర్త. దేవుడు సృష్టికర్త. దేవుడు వాక్కు చేత సృష్టిని చేశాడు. కనుక వాక్యము ప్రధానము. దేవుని వాక్కు సృష్టికి కారణమయ్యింది. ఆ సృష్టికర్త తన వాక్కును పంపినప్పుడు ఆ వాక్కు సృష్టిని నిర్మాణం చేసింది. ఆ నిర్మించినటువంటి ఆ వాక్కే శరీరాన్ని ధరించి కృపాసత్య సంపన్నుడిగా క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలప్పుడు నజరేతులో పెరిగి, బెత్లెహేములో పుట్టి నజరేతులో పెరిగి యెరూషలేములో ఆయన సేవ చేశాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువు ఎవరో తెలుసుకుంటే, ఎందుకు వచ్చాడో అర్థమైతే ఆయన మాటలు సరిగా అర్థమవుతాయి. వినబడుతోందా? సరిగా అర్థమవుతాయి. చూడండి, ఒక వైద్యుడు ఒక రోగి దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని హెచ్చరికలు చేస్తాడు. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థి దగ్గరకు వచ్చినప్పుడు కొన్ని హెచ్చరికలు చేస్తాడు. వైద్యుడు ఉపాధ్యాయుని హెచ్చరికలు, ఉపాధ్యాయుడు వైద్యుడు చేసిన హెచ్చరికలు చేస్తే అప్లై కావు, సరిపడవు. కనుక ఎవరు చేసేటువంటి టీచింగ్ వాళ్ళే చేయాలి. యేసు మాటలు యేసు ఏ ఉద్దేశంతో వచ్చాడో దానిని బట్టి కొనసాగుతున్న మాటలు అని మనం గుర్తిస్తే అర్థమవుతుంది. అంతేకాక యేసు మాటలను వేరొక కోణంలో అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే అపార్థం అవుతాయి. ఇవాళ చాలామంది వాక్యాన్ని అర్థం చేసుకోకపోవటానికి కారణం దాని నిజస్థితిని ఆలోచించలేకపోవటమే. యేసు ప్రభు మాటలు ఇరవయవ వచనము, పదకొండవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై వచనం. పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసినో ఆ పట్టణముల వారు మారు మనస్సు పొందకపోవుట వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. ఏ ఏ పట్టణములలో ఆయన అద్భుతాలు చేశాడో ఆ పట్టణాల్లో ఉన్న ప్రజలు పశ్చాత్తాపడలేదు, మారు మనసు పొందలేదు, యేసును అంగీకరించలేదు.
అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సైదా, మీ మధ్యన చేయబడిన అద్భుతాలు తూరు సీదోను పట్టణాల్లో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోను పట్ట కట్టుకుని బూడిద వేసుకుని మారు మనసు పొంది ఉందురు. చూడండి, బేత్సైదా, కొరాజీనా రెండు జూయిష్ టౌన్స్, యూదయ పట్టణాలు. ఈ రెండు పట్టణాల్లో యేసు విస్తారమైన అద్భుత కార్యాలు చేశారు. వాటిని ఆనాటి జనులు కళ్ళారా చూచారు. చూచిన వారు విశ్వసించలేదు. చూచిన వారు దేవుని పిల్లలుగా తమను తాము ప్రకటించుకోలేదు. అందుకని అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సైదా, అయ్యో అనేది విలాప వాక్యం. విలాపం చేస్తున్నాడు ప్రభు ఆ రెండు పట్టణాల గురించి. మీ మధ్యన నేను చేసిన అద్భుతాలు ఎన్ని అద్భుతాలు, వాటిని చూచైనా మీరు నమ్మలేకపోయారు. ఒక విచిత్రమైన సన్నివేశం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువు చేసిన అద్భుతాలు చూచి ఆనాటి ప్రజలు నమ్మలేదు. యేసును కానీ యేసు చేసిన అద్భుతాలను కానీ మనం చూడకపోయినా విని వాటిని నమ్మాం. That is the difference. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు అని చెప్పబడింది. క్రీస్తు సంఘం దీవించబడినటువంటిది. ప్రభువు యొక్క సంఘము దీవించబడినటువంటి సంఘం. ఎందుకంటే చూడకుండానే నమ్మింది, చూచి కాదు. కనుక తోమాతో ప్రభువు చెప్పిన మాట, మీరు చూచి నమ్మావు, చూడక నమ్మిన వాడు ధన్యుడు. ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడే అబ్రహాము, అది ధన్యత. అన్ని కళ్ళకు కనబడుతూ బాగా మబ్బులు బట్టి గాలి వీస్తూ ఉరుములు మెరుపులు వస్తుంటే ఆ వర్షం వస్తుంది నువ్వు చెప్తే ఏంటి గొప్ప? ఏమి గొప్పలేదు. ఏమి మబ్బు లేకుండా ఉన్నప్పుడు చెప్పాలి వర్షం వస్తుంది అని, అప్పుడు నువ్వు గొప్పడు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు కొరాజీనా బెత్సైదాల విషయం మాట్లాడుతూ మీ మధ్యన చేయబడిన అద్భుతాలు తూరు సీదోను రెండు కూడా అన్య ప్రాంతాలు. బెత్సైదా మరియు కొరాజీనా రెండు యూదా ప్రాంతాలు, తూరు సీదోను జాయింట్గా కలిపి పిలిచాడు. ఈ రెండు కూడా అన్య ప్రాంతాలు. ఒకప్పుడు విగ్రహారాధన చేత మగ్గిపోయినటువంటి ప్రాంతాలు, విచ్ క్రాఫ్టింగ్తో ఉన్నటువంటి ప్రాంతాలు అవి. తూరు సీదోను చీకటి శక్తుల్ని ఆవహింపజేసుకునేటువంటి దుష్ట మనస్తత్వాలు ఉన్నవారు. ఆ ప్రాంతాలు ఎప్పుడో మారుమనసు పొందేసాయి.
ఇన్ని అద్భుతాలు, ఎంత బోధ నేను వారి మధ్యన చేసుంటే వాళ్ళకి వాళ్ళు ఎప్పుడూ మారిపోయేవాళ్ళు. అందుకని అన్నాడు, అందుకని ప్రభు మాట్లాడుతూ, విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచు ఉన్నాను. ఓర్వదగినది, ఓర్వదగినది. ప్రభువైన యేసుక్రీస్తు వారు విమర్శించేటువంటి దినాన సొదొమ పట్టణం, గొమొర్రా పట్టణాల కంటే కూడా, ఈ తూరు సీదోను పట్టణాల కంటే కూడా బెత్సైదా, కొరాజైన ప్రాంతాలకు అధికమైనటువంటి జడ్జిమెంట్ ఉందని చెబుతున్నాడు. సోదరుడా, సోదరి, దేవుని యొక్క తీర్పు ఆ పట్టణాల మీదకు వచ్చినప్పుడు బెత్సైదా మరియు కొరాజైన మీదకు వచ్చినప్పుడు సొదొమ గొమొర్రాల కంటే కూడా భయంకరంగా ఉంటుంది అన్నాడు. సొదొమ గొమొర్రాల కంటే కూడా భయంకరంగా ఉంటుంది అన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనకు హెచ్చరిక చేస్తుంది. మన జీవితం ముగింపుకు వస్తున్న మారు మనసు లేకపోతే దానివల్ల ఏమి ప్రయోజనం లేదని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. మారు మనసు పొందాలి. ప్రతి క్రైస్తవుడు మారు మనసు పొందాలి. ప్రతి క్రైస్తవ మహిళ మారు మనసు పొందాలి, రక్షణానుభవం పొందాలి. కనుక కేవలం మతపరంగా ఒక చర్చ్ మెంబర్షిప్లో ఉన్నంత మాత్రాన నిన్ను అది పరలోకానికి చేర్చదు. నీవు మారు మనసు పొంది రక్షణ పొందినప్పుడే పరలోకానికి నిజమైన వారసుడవు కాగలుగుతావు. ఇరవై మూడవ వచనంలో కపెర్నహూమును గద్దిస్తున్నాడు. ఇవన్నీ యూదయ పట్టణాలండి. బెత్సయిదా, కొరాజీనా, కపెర్నహూము. కపెర్నహూమా, ఆకాశము మట్టుకు హెచ్చింపబడెదవా? నీవు పాతాళము వరకు దిగిపోయేదవు. భయం వేస్తుంది ఈ మాటలు ప్రభువు పిలుస్తున్నప్పుడు. మనం హెచ్చించబడుతున్నాం, జాగ్రత్త. పాతాళం వరకు పడేవారు ఉంటున్నాము. ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు దీవెన, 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 హెచ్చింపు, ఆశీర్వాదం, అభివృద్ధి ఈ దిక్కుగా వెళ్ళిపోతున్నాం మనం. పాతాళం వరకు పడేటువంటి భయంకరమైన పాపం వైపు వెళ్తున్నామా? ఆలోచించుకోవాలి. కపెర్నహూమా, ఓ పట్టణమా, ఆకాశమంత ఎత్తునకు హెచ్చించుకుందువా? అటువంటి నీవు పాతాళం వరకు పడతావు.
నీలో చేయబడిన అద్భుతాలు సొదొమలో చేయబడితే అది నేటి వరకు నిలిచి ఉండేది, అది నాశనం అయ్యేది కాదు. సొదొమ గొమొర్రా ప్రస్తావన యేసు ప్రభు తీసుకొచ్చాడు. సొదొమ గొమొర్రాలు గుర్చి ఆదికాండము గ్రంథము మనకు పంతొమ్మిదవ అధ్యాయము సాక్ష్యం చెబుతాను. ఏమిటి? అబ్రహాము యొక్క అన్నగారి కుమారుడైన లోతు సొదొమ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ స్త్రీని వివాహం చేసుకున్నాడు. అక్కడ ఇద్దరు ఆడపిల్లలను కన్నాడు. వారికి వివాహాలు నిశ్చయం చేసుకున్నాడు. అక్కడ లోతు తన భక్తిని బట్టి బాధపడుతూ వచ్చాడు. ఆ పరిస్థితులు అతన్ని బాధిస్తూ వచ్చాయి. అతనికి అతని యొక్క నివాసమున్న స్థలానికి పెనుముప్పు పొంచి ఉంది. ప్రభువు దిగి వచ్చాడు. సొదొమ గొమొర్రాలను గుర్చిన మొర ఆకాశములో ఆయన యొద్దకు వచ్చింది, ఎగసి వచ్చింది. అప్పుడు ప్రభు దిగి వచ్చాడు. ఆ సొదొమ గొమొర్రా పట్టణాలను చూడటానికి వెళ్ళక ముందు మమ్రేలో సింధూర వృక్షం వనంలో, సింధూర వనములో గుడారము యొక్క వాకిట మధ్యాహ్నము వేళ కూర్చుండి ఉన్నటువంటి అబ్రహామును చూచి లోపలికి వచ్చాడు. ఆయన అబ్రహాము దగ్గర ఆతిథ్యం పొందాడు. అబ్రహాము యొక్క భార్యకు అతనికి వాగ్దానం ఇచ్చాడు, సంతానాన్ని గురించి ఇచ్చి చెప్పాడు, అబ్రహామా, నేను సొదొమ గొమొర్రాలకు వెళ్తున్నాను, దాన్ని గుర్చినటువంటి మొర చాలా భయంకరంగా నా సన్నిధికి వచ్చింది, నేను డైరెక్ట్గా చూడాలని వచ్చేసాను నేను. అప్పుడు అబ్రహాము ఆరు పర్యాయాలు లోతు కుటుంబాన్ని గురించి లోతు అనే పేరు ఎత్తకుండా ప్రార్థన చేశాడు. ప్రభువా, అక్కడ యాభై మంది నీతిమంతులు, నలభై ఐదు మంది నీతిమంతులు, నలభై మంది నీతిమంతులు, ముప్పై మంది నీతిమంతులు, ఇరవై మంది నీతిమంతులు, పది మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని బతికించవా, వదిలిపెట్టవా? పది మంది ఉన్నా చాలయ్యా, నేను ఆ పట్టణం జోలికి వెళ్ళనన్నాడు. నేను ఆ చుట్టకు వెళ్తున్నాను అన్నాడు. ఆ రాత్రి లోతు వారిని చేర్చుకున్నాడు, దేవదూతలను. ఆ రాత్రి గడిచే లోపట పరదేశులతో మేము శయనించాలని చెప్పి బయటికి తీసుకురమ్మని గొడవ మొదలుపెట్టారు సొదొమ వాసులు. అందులో చిన్నపిల్లలు, మైనర్ బాలురు కూడా ఉన్నారు. ఎంత దుర్గతి అండి, ఎంత దుర్గతి. సొదొమలో మైనర్ యంగ్ బాయ్స్ అడల్టరస్గా తయారైపోయారు. దేవుని మహా ఉగ్రత ఆ పట్టణం మీదకి వచ్చింది. అగ్ని గంధకాలు కురిశాయి, మనుషులందరూ చనిపోయారు. సొదొమ గొమొర్రాలు పట్టణాలు, ట్విన్ సిటీస్ నాశనం అయిపోయాయి, దహించబడ్డాయి. కనుక వాక్యం చెబుతోంది, కపెర్నహూమా, ఆకాశము మట్టుకు నిన్ను నీవు హెచ్చించుకుంటావా? నువ్వు పాతాళ వరకు దిగిపోతావు. నీలో చేయబడిన అద్భుతాలు సొదొమలో చేయబడిన యెడల అది నేటి వరకు నిలిచి ఉండేది, ఆ పట్టణం నాశనం అయ్యేది కాదు.
ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, కపెర్నహూము మారు మనసు పొందలేదని బాధపడుతున్నాడు ప్రభు. బేత్సయిదా మారు మనసు పొందలేదని బాధపడుతున్నాడు. కొరాజీనా మారు మనసు పొందలేదే అని ప్రభువు బాధపడుతున్నాడు. ఈ రాత్రి నీవు మారు మనసు పొందలేదని కూడా ఆయన బాధపడుతున్నాడు. ఇంత వాక్యం వింటూ నీవింకా మారు మనసు పొందకపోతే ఏమని జవాబిస్తావు? ఏమని జవాబిస్తావు? ఒక విమర్శా దినమున్నది మనకు, ఒక తీర్పు దినమున్నది. ఆ తీర్పు దినాన మనలను దేవుడు ప్రశ్నిస్తాడు. ఇది మీలో ఎంతమందికి అర్థమైంది? విమర్శ దినమందు నీ గతి కంటే సొదొమ దేశపు వారి గతి ఓర్వదగినదై ఉండునని మీతో నేను చెప్పుచూ ఉన్నాను. యేసు ప్రభు తీర్పు తీర్చడానికి రాబోయేటువంటి వాడుగా ఆయనే చెబుతున్నాడు, నేను వచ్చినప్పుడు సొదొమ దేశపు వారి గతి కంటే ఓర్వలేనటువంటి గతి మీకు నేను ఇస్తానన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యము మనలను మారు మనసు పొందునట్లుగా మనలను ప్రేరేపిస్తోందనే సత్యము మొట్టమొదట మనం తెలుసుకోవాలి. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలునకు మరుగు బయలుపరిచి ఉన్నావని నిన్ను నేను స్తుతిస్తూ ఉన్నాను. అవును తండ్రి, ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలము ఆయను. అవును తండ్రి, అవును తండ్రి, తండ్రి అని పిలుస్తున్నాడు. దేవుణ్ణి తండ్రి అని పిలుస్తున్నాడు. ఆయన కూడా దేవుడే. ఆయన దేవుడు, ఆయన తండ్రిని దేవుడు, దేవుని తండ్రి అని సంబోధిస్తున్నాడు. చాలామంది అనుకుంటారు తండ్రి అన్నప్పుడు ఆయన పెద్దోడని, కుమారుడు అన్నప్పుడు చిన్నోడని, తండ్రి అంటే ఆయన ప్రభావం గలవాడని, ఆయన కంటే తక్కువ ప్రభావం గలవాడు కుమారుడు అని అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. త్రిత్వము బైబిల్ చాలా తేటగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అవును తండ్రి, ఇలాగ చేయటం నీ దృష్టికి అనుకూలమైన. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగించబడి ఉంది. తండ్రిగాక ఎవడు కుమారుని ఎరుగడు, కుమారుని గాక కుమారుడు ఎవనికి ఆయన బయలుపరచ ఉద్దేశించి ఉన్నాడో అతని గాక ఎవడు తండ్రిని ఎరుగడు. తండ్రి కుమారుని బయలుపరుస్తున్నాడు, కుమారుడు తండ్రిని బయలుపరుస్తున్నాడు. ఇద్దరూ బయలుపరిచినప్పుడే వారిద్దరు ఎవరో అర్థమవుతుంది. అది పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్నాడు. యేసును దేవుడు అని గుర్తించాలంటే you need the Holy Spirit. పరిశుద్ధాత్ముడు కావాలి నీ అంతరంగాలు. లేకపోతే you can't recognise Jesus as God. ఇవాళ అదే ప్రాబ్లం. ఇవాళ ప్రపంచంలో అనేక మంది యేసును అంగీకరించకపోవటానికి కారణం దేవునిగా దేవునిగా యేసును అంగీకరించకపోవటానికి కలిగినటువంటి కారణం అదే. సోదరుడా సోదరు, ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలము ఆయన. ఎలాగ చేయటం అనుకూలమైందట తండ్రి? ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలం ఎలాగనట? చంటి పిల్లల నోట స్తుతులను ఆయన బయలుపరిచాడు. జ్ఞానులను వెర్రివారిని చేశాడు ఆయన. జ్ఞానులకు వివేకవంతులకు ఈ సంగతులు మరుగు చేసి పసివారికి, అంటే అపోస్టల్స్కి, పసివారు అంటే not in the age but in the maturity levels, అపోస్టల్స్కి ఆయన ఆ యొక్క బోధను అప్పగించాడు. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగించబడి ఉన్నది. తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడుగాక ఎవ కుమారుడుగాక ఆయనను బయలుపరచ ఉద్దేశ కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచ ఉద్దేశించిన వాడుగాక మరి ఎవడు తండ్రిని ఎరుగడు. ఇది మర్మం అండి. కుమారుణ్ణి తండ్రి బయలుపరచాలి, తండ్రిని కుమారుడు బయలుపరచాలి, ఇద్దరిని పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తాడు. కనుక తండ్రి ఎవరు అనేది తెలియాలంటే కుమారుని ద్వారానే. ఇండిపెండెంట్గా తెలుసుకోలేరు, ఇండిపెండెంట్గా రీచ్ కాలేము ఆయన దగ్గరికి. ఒక్కటే విలువ ఏంటంటే దేవుని యొక్క బిడ్డలుగా మనము జీవించగలిగినప్పుడే. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగించబడి ఉన్నది, తండ్రిగాక ఎవడు కుమారుని ఎరుగడు. సమస్తము ఆయన చేతికి అప్పగించబడింది. మనం ఇంకా పదకొండు అధ్యాయాలని అన్నాం. దాని వెనకాల చెబుతున్నాడు సమస్తం అప్పగించబడింది అన్నప్పుడు వరల్డ్ ఇవాంజలిజం గురించి మాట్లాడాడు, ప్రపంచ సువార్థీకరణ గురించి మాట్లాడాడు. కనుక సమస్తము కూడా తండ్రి చే తండ్రి యేసు చేతికి అప్పగించాడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో కూడా తండ్రి అప్పటికి సమస్తము తన చేతికి అప్పగించాడని యేసు ఎరిగి ఉన్నాడు. The whole universe is under the hands or in the hands of Jesus Christ. యేసుక్రీస్తు ప్రభు చేతిలో ఉంది సకల సకల సృష్టి యొక్క గతి గమనం. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడ సహోదరి, సమస్తము నా తండ్రి చేత నాకు అప్పగించబడింది. ఇది మన జీవితాలను మార్చేయాలి. God is in control of everything. Jesus is control of every good thing. ప్రతి మంచి విషయమునకు ఆయనే కర్తగా ఉండి ఆయన మనల్ని నడిపిస్తాడు. ఇది మనం అర్థం చేసుకోవాలి. నీ దృష్టికి అవునుత నీలాగు నీ దృష్టికి అనుకూలమైంది, నీ దృష్టికి అనుకూలమైంది.
సోదరుడా, సోదరి, నీవు మారు మనసు పొందాలి అనేది ఆయన బోధ అయి ఉన్నది. నువ్వు పశ్చాత్తాపడాలి, నువ్వు ప్రభువును రక్షకునిగా స్వీకరించాలని వాక్యం సెలవిస్తుంది. మత్తయి వ్రాసినటువంటి ఈ మాటలు ఉన్నాయి చూశారు. తండ్రి కుమారుని బయలుపరిస్తేనే కుమారుడు అంటే ఎవరో జనానికి తెలుస్తుంది. కుమారుడు తండ్రిని బయలుపరిస్తేనే తండ్రి అంటే ఎవరికి తెలుస్తుంది. అదే యోహాను సువార్తికుడు మొదటి అధ్యాయంలోనే రాస్తూ, ఎవడును ఎప్పుడును తండ్రిని చూడలేదు, దేవుణ్ణి చూడలేదు, ఆయన రొమ్మున ఆనుకొని ఉన్న అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తే ఆయన్ని బయలుపరిచాడు అని రాశాడు. కనుక త్రిత్వము యొక్క పని అంతరంగములో జరగకపోతే ట్రూ గాడ్ ఎవరు అనేది ఎవడికి తెలియదు. It is the act of the Holy Spirit in the spirit of a believer. విశ్వాసి యొక్క ఆత్మలో మనోనేత్రములు వెలిగించబడుట చేత దేవుని గుర్తెరగగలుగుతాడు. ఇదండి ఫండమెంటల్ ట్రూత్. ఇది అర్థం కాకపోతే ఏమీ అర్థం కాదు. కనుక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రి ఏకదైవము. కనుక ముగ్గురు దేవుళ్ళు కాదు సుమా, ఒకడే, ఒకే రక్షకుడు దేవుడు. దేవుణ్ణి ఎవరు చూడలేదు. దేవుడు బయలుపరిచినది దేవుని వాక్కు, ధృవీకరించినది దేవుని ఆత్మ. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనములోనే ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. కనుక దేవుడున్నాడు, సృజించెను వాక్కు చేత, వాక్కున్నది దేవుని ఆత్మ అగాధ జలముల మీద అల్లాడుచుండెను, ఆత్మ ఉన్నాడు. దేవుడు, దేవుని వాక్కు, దేవుని ఆత్మ, ఈ మూడు వ్యక్తిగా పిలువబడుతున్నవి. మానవుడు కూడా త్రిత్వము, ప్రాణము, ఆత్మ, శరీరం. ఒక ప్రాణం, ఒక ఆత్మ, ఒక శరీరం అంటున్నామా? నా శరీరం అన్నప్పుడు నేనెవరు, శరీరం ఎవరు? అర్థమవుతుందా? నా శరీరము, నా ప్రాణము, నా అనేది ఎవరు, ప్రాణం ఎవరు? విడిగా చూపించబడుతున్నాయి. ప్రాణం విడిగుంది, ఆత్మ విడిగుంది, శరీరం విడిగుంది. ఈ మూడు కలిస్తే మనిషి. దేవుడు, దేవుని వాక్కు, దేవుని ఆత్మ కలిసి దేవునిగా చెప్పబడ్డారు. ఇందులో లాజిక్ అవసరం లేదు, దీనిలో మర్మమేమీ లేదు. ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు లేరు. అర్థమవుతుందా?
నేను మీకు కనిపిస్తున్నాను కదా టీవీలో, నా శరీరం ఇది, నేను వేరు, మీకు కనిపిస్తోంది నా శరీరం, నా చొక్కా, నేను వేసుకున్న చొక్కా. ఒకరోజు నేను శరీరం వదిలేస్తాను, నేనుగా ఉంటాను శరీరాన్ని విడిచినా. అర్థమవుతుందా? కాబట్టి నేనెవరు? నేను అనే ఒక వ్యక్తి. మరి శరీరం ఏమిటి? శరీరం లేకపోతే నేను కనపడను, నేను మీ యొద్దకు రాలేను, నేను మీకు తెలియబడను, మీరు నన్ను చూడలేరు. అవునా? అంతే. దేవుని యొద్ద కూడా అంతే. దేవుడు కూడా త్రిత్వమై ఉన్నాడు. చాలామందికి ఈ సూత్రం అర్థం కాలేదు. దీన్ని తండ్రి కుమారుడు అని ఎక్స్ప్లెయిన్ చేశాడు. తండ్రి యందు కుమారుడు ఉన్నాడు, కుమారుని యందు తండ్రి ఉన్నాడు. అర్థమైందా? ఈ మధ్యన నేను జమాత్ ఇస్లామిక్ హిందూ వారి యొక్క ఇఫ్తార్ విందుకి వెళ్ళాను. అక్కడ ఒక సోదరుడు రాజమండ్రి నుంచి వచ్చాడు. ఆయన చెబుతున్నాడు, డిఎన్ఏ అట బాడీ టెన్ టైమ్స్ బూడిద చేసిన డిఎన్ఏ మిగులుతుందట ఆయన చెప్పుకొచ్చాడు సైంటిఫిక్గా. కనుక ఒక కుమారుడిలో తండ్రి డిఎన్ఏ బతికే ఉంటుంది. కుమారుడు పుట్టకముందు ఎక్కడుంటాడు? తండ్రిలో ఉంటాడు. కనుక తండ్రిగా పిలువబడతాడా కుమారుడు ప్రత్యక్షం అవ్వకుండా? నాకు వివాహం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అయింది. తొంభై ఐదులో మా పెద్ద అబ్బాయి పుట్టాడు. పుట్టిన క్షణాన నేను తండ్రిని అయ్యాను. అంతకుముందు నన్ను తండ్రి అని పిలవరు. నా కుమారుడు ప్రత్యక్షమై నన్ను తండ్రిని చేశాడా? నేను తండ్రిని కాబట్టి కుమారుడు ప్రత్యక్షమయ్యాడా? కనుక తండ్రి కుమారుని, కుమారుడు తండ్రిని ప్రత్యక్షపరిచి ధృవీకరిస్తున్నారు. ధర్మశాస్త్రం ప్రకారం మూడవ వ్యక్తి ధృవీకరించాలి, ఆయనే పరిశుద్ధాత్మదేవుడు. సింపుల్ అండి, వెరీ సింపుల్. దీన్ని కాంప్లికేట్ చేసేసి ఇదేదో త్రిత్వం అని, సిద్ధాంతం అని, ముగ్గురు దేవుళ్ళని రకరకాల భాష్యాలు చెబుతున్నారు. ఏమీ కాదు. ఆయన ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యందు తండ్రి ఉన్నాడు, తండ్రి యందు ఆయన ఉన్నాడు. డిఎన్ఏ అనేది ఇప్పటికొచ్చినా ఇంకా మనుషులు కళ్ళు తెరవకుండా ఉన్నారు. కనుక దేవుని గురించి ఏదైతే ఉన్నదో అది వారి మధ్య విశదపరచబడి ఉన్నది. రోమాపత్రిక మొదటి అధ్యాయంలో పౌలు గారు స్పష్టంగా రాశాడు, సృష్టిలో దేవుని గుర్చినటువంటి మర్మము విశదపరచబడి ఉన్నది. It is already revealed and declared, ప్రకటించబడి ఉంది. సృష్టిని చూస్తే మీకు అర్థమవుతుంది.
సోదరుడా సోదరి, తండ్రి ఎవరు? కుమారుడు, కుమారుడెవరో తండ్రి, వీరిద్దరెవరో పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్ముడు ఎక్కడి నుండి వస్తున్నాడు? నా వలన వస్తున్నాడు అన్నాడు ప్రభు. నేను పంపిస్తున్నాను అన్నాడు. తండ్రి నుండి వస్తున్నాడు అన్నాడు. కనుక రెవల్యూషన్ ఆఫ్ గాడ్ వచ్చేటప్పటికి తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మునిగా ఆయన యొక్క ప్రత్యక్షత మనకు దేవుడు అని ఒక్క వ్యక్తిగా అర్థమయ్యేట్టుగా తెలియచేశాడు. ట్రయూన్ గాడ్, ఎలోహీమ్. కనుక ఆయన ఎవరికి బయలుపరచబడాలో వారికే బయలుపరచబడతాడు. ఇరవై ఏడవ వచనం దగ్గర నేను ఆపేస్తున్నాను. రైట్ డివిజన్ అండి. ఇరవై ఎనిమిదవ వచనం రేపటి దినం చెబుతాను. చాలా గంభీరమైనటువంటి వచనం. నేటి వాక్యోపదేశమునకు సహకరించిన కుటుంబం భీమడోలు వాస్తవ్యులు ఏ సత్యనారాయణ రఘుమా గారు, కుమార్తె లాస్య, కుమారుడు ప్రవంత్ సహకారం ఇచ్చారు. బిడ్డలను ప్రభు దీవించునుగాక. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. ప్రియ కుటుంబం సత్యనారాయణ గారు, రఘుమా గారు, లాస్య, ప్రవంతులను దీవించండి. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారం లేరు ప్రభువా. మీ సహాయం కొరకు అర్థిస్తున్నాము. మా తల్లిగారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. నెల దినాలుగా హాస్పిటల్లో ఉంది ప్రభు, ఇంప్రూవ్మెంట్ లేని స్థితిలో మీ కృప కొరకు అర్థిస్తున్నాము. బిడ్డను తాకండి, వృద్ధాప్యాన మీ బలమును శక్తిని అమ్మకు ప్రసాదించండి ప్రభు. ఈ సమయంలో ప్రత్యేకంగా మా ప్రేక్షకులను మీరు దర్శించండి. యేసును గురించి ఎరుగుటకు వారికి నేర్పండి. రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.